Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజు అయితే మనం 10 రకాల మెడిసినల్ వాల్యూస్ గల ఆయుర్వేదిక్ ప్లాంట్స్ని అయితే ఎలా పెంచుకోవాలనేది అయితే మనం చూద్దాం. మనకే తెలియకుండా పెంచుతూ ఉంటామండి. అందులో అయితే కొన్ని మొక్కలు పసుపు మనం చిన్న చిన్న గ్రో బ్యాగ్స్లోనూ పెంచుకోవచ్చండి. అలాగే టబ్స్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. పసుపు యాంటీబయాటిక్గా యూజ్ అవుతుంది కదండి. ఎన్నో రకాల వ్యాధులకి కూడా మనం యూజ్ చేస్తుంటాం. మొక్కలకి మనం యూజ్ చేస్తాం. అలాగే మనం కూడా కర్రీస్లో అది వేసుకుంటూ ఉంటాం కదండి పసుపు. ఈ పసుపు అయితే మనం ఈజీగా పెంచుకోవచ్చండి. ప్రతి ఒక్కరింట్లో కూడా మనం పెంచుకోవచ్చు, పెద్ద కష్టమేమీ కాదండి. నల్లేరండి, నల్లేరు కాడ నల్లేరు మీద నడకంటారు కదా మన పెద్దవాళ్ళందరూ చెప్పేవారు కదా, అదేనండి ఈ ప్లాంట్. ఈ ప్లాంట్ పెద్ద కష్టం కాదండి, మనం చిన్న కుండీలో కూడా పెంచుకోవచ్చు. ఇది నల్లేరు అనేది. ఈ కాడ ఎముకలకి బాగా పనిచేస్తుందండి, బోన్స్ గట్టిపడడానికి బాగుంటుందంటండి, బాగా పనిచేస్తుందంట. చిన్న కుండీలో పెంచుకోవచ్చు ఇది. నల్లేరు చిన్న మనం 3 ఇంచెస్ 4 ఇంచెస్ కట్ చేసి మనం పెట్టినట్లయితే కనుక అవి ఈజీగా గ్రో అయిపోద్ది. అంతేకాదండి, తమలపాకులాగే రౌండ్గా చుట్టూ కూడా పెడితే మనం ఈజీగా పెంచేసుకోవచ్చు. నెలకు ఒకసారి అయితే ఈజీగా హార్వెస్ట్ చేసుకోవచ్చండి చిన్న కుండీలో కూడాను నల్లేరు అనేది. ఈ నల్లేరు మనకి కొంచెం దురద పెడుతుందండి కట్ చేసినప్పుడు, కొంచెం గ్లౌజులు వేసుకొని మనం కట్ చేసుకోవాలి. నల్లేరు పువ్వులు చూసారా, ఈ విధంగా వస్తాయండి నల్లేరు పువ్వులు అయితేను. అవే సీడ్స్ అవుతాయండి. ఇకపోతే అలోవెరా కలబంద అంటాం కదా, కలబంద గురించి మనకు తెలుసు, హెయిర్కి యూజ్ చేస్తాం. అలానే ఆయుర్వేదంగా కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయటండి వీటిల్లో. మనం మొక్కలకైతే ఎక్కువ యూజ్ చేస్తాం కదా రూటింగ్ హార్మోన్ కింద. నేను చిన్న కుండీలో పెట్టాను చూసారు కదా, ఈ విధంగాను. అలోవెరా జ్యూస్గా కూడా తీసుకుంటూ ఉంటారండి కొంతమంది హెల్త్ పరంగాను. ఇకపోతే ఇవి చాలా ఈజీగా పెంచుకోవచ్చండి చిన్న కుండీల్లోనూ. అల్లం అండి, అల్లము మనం ఇంట్లో పెంచగలమా అని ఏమని కాదండి, అల్లం అయితే ఈజీగా పెంచుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసిన అవి బాగా ఎదుగుతాయి. అల్లం డ్రై అయితే సొంటి అవుద్ది కదండి, సొంటి కూడా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అల్లం టీ అది ఎక్కువ మంది చేసుకుంటాం కదా మనం అల్లం. ఇది అల్లం ప్లాంట్ అండి, చక్కగా గ్రో చేసుకోవచ్చు ఈజీగా చిన్న వాటిల్లో.
తమలపాకు గురించి అయితే మీ అందరికీ తెలుసు. మనం పూజల్లోనూ చాలా శుభకార్యాల్లో వాడతాం తమలపాకు. అంతే కదండి. ఇవి మనకి పళ్ళు గట్టిగా ఉండడం కోసం తమలపాకు చిరకలవి చుట్టి తీసుకుంటూ ఉంటాం కదా తమలపాకుని. ముఖ్యంగా పళ్ళకి అయితే గట్టిగా ఉంటాయంటండి. అంతేకాదు డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగుంటుందంటండి తమలపాకులోను. చూసారు కదా, ఇలా చిన్న పాట్లో మనం ఈజీగా పెంచుకోవచ్చండి. ఇవి ఇండోర్లోనే కాదండి, ఇండోర్లోనూ పెంచుకోవచ్చు, అవుట్డోర్లో పెంచుకోవచ్చండి. ఎక్కువ ప్లేస్ లేని వాళ్ళైతే బాల్కనీల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇకపోతే రణపాలండి. బాటిల్ చూసారా ఎంత చిన్నది ఉందో, అయినా సరే ఈజీగా మనం మొక్కనైతే పెంచుకోవచ్చండి ఈ రణపాలను. మనకి ఆకు నుంచి ఎన్నో మొక్కలు చేసుకోవచ్చండి రణపాల. కిడ్నీలో స్టోన్స్ని కరిగిస్తుందంటండి ఈ రణపాల. హాట్ వాటర్లో వేసుకొని తాగితే మంచిగా ఉంటుందండి. ఆయుర్వేదం మనం ఎప్పుడూ కూడా ఎక్కువ ఒకేసారి యూజ్ చేయకూడదండి, కొంచెం కొంచెంగా మన బాడీకి అలవాటు చేస్తూ ఉండాలి. ఇకపోతే తులసిలోని గుణాలైతే తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. నేనైతే చిన్న బాటిల్లో కూడా పెట్టానండి. ఈ చిన్న బాటిల్లో కూడాను ఈ ఆకులు మనం నమిలితే కనుక మనకి కోల్డ్ పరంగా వచ్చేవి ఇన్ఫెక్షన్స్ కానీ త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ చాలా వరకు క్యూర్ అవుతూ ఉంటాయి కదండి. జ్వరాలకి అవి బాగా మనం యూజ్ చేస్తుంటాం కదా తులసి. ఈ విధంగా అయితే బాటిల్లో మనం పెంచవచ్చండి. ఇది గుంట గరగరాకండి. దీన్ని భృంగరాజ్ అంటారు కదా. మన తలకి హెయిర్ ఆయిల్స్లో మనం యూజ్ చేస్తూ ఉంటాము. హెయిర్కి బాగా పనిచేస్తుంది గుంట గరగరాకు. నిమ్మగడ్డ అండి. నిమ్మగడ్డ అంటే లెమన్ గ్రాస్. ఈ గ్రాస్ మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి హాట్ వాటర్లో వేసుకుని తాగినట్లయితే కనుక మనకి లివర్ చాలా బాగా పనిచేస్తుంది అంటండి. ఇది చిన్న కుండీలో కూడా పెట్టుకోవచ్చు. ఈ లెమన్ గ్రాస్ మనం టీ చేసుకుంటే లెమన్ వాటర్ ఎలా ఉంటుందో అదే విధంగా మనకి ఆ ఫ్లేవర్ అలా అనిపిస్తూ ఉంటుందండి. ఇదైతే టీ కింద లెమన్ గ్రాస్ టీ చేసుకుంటారు. ఇకపోతే గోరింటాకు అండి. గోరింటాకు ఆడవాళ్ళలో ఎన్నో రకాల వాత సమస్యలను అయితే తీర్చడానికి గోరింటాకు యూజ్ చేస్తాం కదా, అదేనండి గోరింటాకు. కాళ్ళ ఉరుపులకి అది బాగా పనిచేస్తుంటుంది. హెన్నాగా కూడా యూజ్ చేస్తాం కదా. సో ఇవండి మనకి 10 రకాల మొక్కలను అయితే మన ఇంట్లోనే ఈజీగా పెంచుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.